మబ్బులు కమ్ముకుంటున్నాయి. కానీ పడాల్సిన రీతిలో వర్షం పడట్లేదు. నాలుగు చినుకులు లేదా ఓ జల్లు కురిసిపోతోంది. దీంతో సాగు పనులు సాఫీగా సాగట్లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాటిన పత్తి గింజలు మొలకలు రాక, వచ్చినా సరిగ్గా పెరగక రైతులు ఇక్కట్లు పడుతున్నారు. మరోసారి విత్తితే ఖర్చు పెరుగుతుందని, ఆరంభంలోనే సాగు కష్టాలు మొదలయ్యాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నైరుతి రుతుపవనాలు తొందరగా వచ్చాయన్న ఆనందం ఆ తర్వాత కనిపించట్లేదు. అడపాదడపా జల్లులు తప్ప ముసురు పట్టిన దాఖలాల్లేవు. జూన్ మాసంలో ఇరవై రోజులు గడిచినా ఇంకా వరంగల్ జిల్లాలో సాగు పనులు సరిగ్గా జరగట్లేదు. సరైన వర్షాలు కురవక పత్తి రైతులు ఆందోళన చెందుతున్నారు. మొదట్లో రెండు మూడు వర్షాలు పడటంతో ఆనందంగా విత్తు నాటిన రైతులకు ఆ తర్వాత వరుణుడు ముఖం చాటేసి చుక్కలు చూపిస్తున్నాడు. అడపాదడపా కురిసిన జల్లులతో విత్తనాల నుంచి మొలకలు వచ్చినా అవి ఎదగట్లేదు. భానుడి ప్రతాపం కూడా తోడవడంతో తేమ లేకపోవడం వల్ల పత్తి మొక్కలు నాటినవి నాటినట్లే ఉంటున్నాయి. మరో నాలుగు రోజుల్లోనైనా మంచి వర్షాలు పడకపోతే పత్తి మొక్కలన్నీ ఎండిపోతాయని, తిరిగి మళ్లీ దున్నుకోవడం, విత్తనాలు నాటుకోవడం చేయాల్సి ఉంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంత లేదన్నా ఎకరాకు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతాయని, సాగు ఆరంభంలోనే కష్టాలు మొదలయ్యాయని రైతులు చెబుతున్నారు.
పత్తి గింజలు నాటుదామని ఫస్ట్ ఒక ఐదో తారీఖు, ఆరో నాలుగో తారీఖు వర్షాలు పడితే ఆ వర్షానికి విత్తనాలు నాటడం జరిగింది. జరిగిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత వర్షాలు పడలేదు. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై పదిహేను పదహారు కల్లా నాటేది. ఈసారి మా అమ్మ ఎర్లీగా వర్షాలు పడతాయి, ఋతుపవనాలు అందినాయని చెప్పి మేము ఏదో ఆశపడి విత్తనాలు నాటుకుంటే ఇటు పది పదిహేను ఇరవై రోజులు ఆ చేనులోనే ఇదైపోతున్నాయి ఆ గింజలు. కానీ వర్షాలు పడే సూచనలు లేవు. అకాల దుఃఖంతో ఇయ్యాల పడుతుందో రేపు పడుతుందో అని ఆ భగవంతుని వేడుకొని ఎదురు చూసుడు అవుతుంది. కానీ వర్షం పడే సూచనలు లేవు. గింజలు కూడా ఆల్రెడీ ఆ వేడికి మురిగినాయి లోపట. వర్షం పడ్డా కూడా మొలుస్తుందో మొలవదో తెలియదు.
పంది గింజలు నాటినాం, ఇరవై రోజుల కాడ నుంచి మొలక మొలతలేదు, వానలు లేవు, ఈ అట్నే పాడైపోతుంది, లోపల ఖరాబ్ అయింది గింజలు. మళ్ళా తెస్తామంటే పైసలు లేవు, అసలే వానలు కొడతలేవు. రెండు తళ్ళు కట్టిన ఒక ఎకరానికి కడమ నాలుగైదు ఎకరాలు అట్టే ఉన్నది, పాడైపోయినాయి. ఇప్పుడు ఒక ఎకరం కట్టే వరకు ఒక్కొక్క మొలక ఒక్కొక్క బయటికి వెళ్తున్నాయి. అది నీళ్ళు కట్టినా కాబట్టి వెళ్తున్నాయి, ఇక నీళ్లు కట్టినా పోయినాయి. పరిస్థితి ఏమున్నది, మా బతుకు ఇంతే ఇక.
ఆ వర్షాలు సరిగా అనుకూలంగా పడలేదు. మాకు ఇటు టీవీలలో చూసుకొని చెప్పడమే తప్ప ఇటు వ్యవసాయ శాఖ వాళ్ళు కానీ కరెక్టు ఏది ఒకటి డిసిజన్ చెప్పలేదు మాకు.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడా వర్షాలు కురుస్తున్నా అవి పూర్తి స్థాయిలో పడట్లేదు. దీంతో జిల్లా వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. జిల్లాలో ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల్లో పత్తి సాగవుతుండగా ఇప్పటి వరకు మూడు లక్షల ఎకరాల్లో విత్తనాలు వేశారు. పగలంతా ఎండవేడిమి అయితే రాత్రికి కాస్త వాతావరణం చల్లబడి మబ్బులు పడుతున్నా జోరు వర్షాలు మాత్రం కురవట్లేదు. మంచి వర్షాలు పడితేనే విత్తనాలు నాటుకోవాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు పదే పదే చెప్పినా ఒకరిని చూసి మరొకరు పోటీలు పడి విత్తనాలు నాటారు. వరంగల్ జిల్లాలోని పలుచోట్ల బిందెలు, చెంబులతో నీరందిస్తూ మొక్కలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
గొర్రెలకు కానీ గొడ్లకు కానీ నీళ్లు దొరకటం లేదు. వాతావరణ శాఖ వారు ఏం చెప్పలే మాకు. రైతులకు ఇబ్బందికరంగా ఏర్పడ్డది. నాలుగు ప్యాకెట్లు పెడితే మినిమం రెండు ప్యాకెట్లు కూడా మొలవని పరిస్థితి ఉన్నది. అందువలన మాకు ప్రభుత్వం నష్టపరిహారం కట్టేయాలని కోరుతున్నాం.
పత్తి గింజలు పెట్టాం, మూడు సార్లు పెట్టాం. మూడు సార్లు పెడితే కూడా మొలవలే. పోగుంటలు పెట్టాం, మళ్ళా మొలవలే. ఈ ఎండలు పాడై ఎండలు కొడతానాయి, అసలు తట్టుకోని పరిస్థితి అవుతుంది. నీళ్ళు కడితే అవి దేనికి మొదలైతలేవు, ఒక్కసారి కూడా పడతలేదు. మబ్బుకెళ్ళి చూస్తే ఎప్పుడు చూసినా వాన పడతలేదు, మబ్బు చేస్తాంది.
ఇప్పుడు మళ్ళీ పెట్టినాం. ఇక కొన్ని కొన్ని నీళ్ళు వెళ్తే రోజు పది జాలు కట్టుకుంటాను. వర్షాలు పడతలేవు. మేము ఇంత కష్టపడి పని చేసి పెట్టినా కూడా మాకేం అప్పటికి కూడా ధరలు కూడా లేవు.
ఆరు ఎకరాలు పెట్టాం, ఆ ధరలు ఉంటలేవు.
ఇక ఏం చేసినా రైతుల బాధలు అయితే ఎవరు తీర్చే కథ లేదు.
నాటిన మొక్కలు బతుకుతాయన్న ఆశ లేకపోవడంతో మళ్లీ విత్తనాలు కొనుగోలు చేసి సాగు పనులు మొదలుపెట్టేందుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. మొదట్లోనే సాగు నష్టాలను చవిచూస్తే భవిష్యత్ ఎలా ఉంటుందోనని రైతులు తల్లడిల్లుతున్నారు. జోరు వానలు పడితేనే కొంతలో కొంతైనా నష్టం నుంచి తేరుకోవచ్చని చెబుతున్నారు.